హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి కట్ చేసే అవసరం లేదండి. తర్వాత కుట్టించుకునే దానికి వీలు కాని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, అలాగా ఒక బ్లౌజ్ పీస్ అనేది నేను తీసుకున్నాను. తీసుకునేసి టేప్ అనేది తీసుకునేసి పొడవు అనేది ఒక 13 సెంటీమీటర్లు, వెడల్పు ఒక 43 కానీ లేదా 47 కానీ తీసుకోవాలి. ఇలాగా మనం తీసుకునేసి టేప్తో అనేది మెజర్మెంట్ అనేది చేస్తున్నాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ కానీ బరువుగా ఉండే శారీస్ కానీ వేస్ట్గా పడేయకుండా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషంలో మనం శారీని కట్ చేయకుండా ఈజీగా ఈ విధంగా డిజైనర్ కుషన్ అనేది చేసుకోవచ్చు. పొడవు అనేది 13 సెంటీమీటర్లు, వెడల్పు అనేది 47 సెంటీమీటర్లు తీసుకున్నాను. ఇలాగా తీసుకున్న తర్వాత క్లాత్ అనేది మనము జాయింట్ చేసుకోవాలండి. మనము ఇలాగా 47 వెడల్పు తీసుకున్నాం కదండి, చూపిస్తున్నాను చూడండి. ఇలాగ తీసుకున్నాం కదా, దీన్ని మనము రెండుగా మధ్యకు మడుచుకునేసి మనము అక్కడ యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకున్న తర్వాత మనకు రెండు సైడ్లు గ్యాప్ అనేది వస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ ఆ ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ తప్పకుండా రీయూజ్ చేసుకోండి. బరువుగా ఉండే శారీస్ కానీ కబోర్డ్స్లో పెట్టేదానికన్నా మనం ఈ విధంగా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. సోఫాలోకి డిజైనర్ కుషన్స్ అనేది మనం ఒక శారీతో అయితే మనం ఒక 3 పెడితే సరిపోతుందండి. అదేవిధంగా రెండు శారీలతో అయితే మనము ఇక్కడ పెట్టే లెంత్ అనేది డబుల్గా పెట్టుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక శారీతో చేస్తున్నా కనుక పొడవు 13, వెడల్పు అనేది 47 తీసుకునేసి ఈ విధంగా 2 లేయర్స్గా మడుచుకునేసి మనము అడ్డం మడుచుకునేసి వాటిని యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకునేసి తర్వాత రివర్స్ చేసుకునేసి ఈ రివర్స్ చేసుకున్న క్లాత్ను నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2 సైడ్స్ గ్యాప్ ఉంటుంది కదండి, ఒక సైడ్ అనేది 2 లేయర్స్ను మనం చేత్తో ఈ విధంగా పట్టుకునేసి మనము మడత పెట్టుకుంటూ రెండు సైడ్లను మనము ఈ విధంగా ఒక సైడ్ అనేది మొదట మనము మడతలాగా పెట్టుకుంటూ దాన్ని థ్రెడ్తో కానీ లేదా మనకు హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ హెయిర్ బ్యాండ్ అయినా కానీ పెట్టేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఒక కుచ్చులాగా వస్తుంది. ఒక చేత్తో పట్టుకునేసి థ్రెడ్తో మనము కాటన్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఒక 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ రౌండప్ చేసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసుకుంటే మనకు అక్కడ కుచ్చినట్టు అంటే కుచ్చులాగా వస్తుంది. అంటే మనకు అక్కడ నాటులాగా వేసేస్తాం కదండి, కాబట్టి ఆడ కుట్టినట్టుగా ఉంటుంది. మనము క్లాత్ను మళ్ళీ రివర్స్ చేసుకుంటే కుషన్ కవర్ లాగా వస్తుంది కదండి. మనము శారీని కట్ చేయకుండా దీంట్లో ఈ కుషన్ కవర్లో శారీని పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఒక 3 టైమ్స్ అనేది ముడి వేసేసి దారాన్ని కత్తెరతో నీట్గా కట్ చేసేసుకునేసి ఈ కుషన్ కవర్ లాగా వస్తుందండి. దీన్ని మనము రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ దారంతో కానీ లేదా మన దగ్గర హెయిర్ బ్యాండ్స్ ఉంటాయనుకోండి, హెయిర్ బ్యాండ్ అయినా కానీ మనము ఆ విధంగా కుచ్చులాగా వచ్చిన తర్వాత దానికి హెయిర్ బ్యాండ్ అయినా కూడా మనము ఒక 2 టైమ్స్ రౌండప్ చేసేస్తే మనకు కుట్టినట్టుగా వస్తుందండి. ఇలాగా వస్తుంది. తర్వాత కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి శారీని కట్ చేయకుండా మనం పెట్టుకోవాలండి. ఒకవేళ 2 శారీస్తో చేసేట్లయితే సోఫాలకి ఒక రెండైనా సరిపోతుంది. 2 శారీస్తో అయితే మనము ఈ కుషన్ కవర్ను అంటే బ్లౌజ్ పీసును పొడవు అనేది డబుల్గా అంటే నేను చూపించిన దానికన్నా డబుల్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా వెడల్పు కూడా నేను చూపించిన 47 అని చూపించాను కదండి ఒక శారీకి, అదేవిధంగా 2 శారీస్కి అయితే మనము డబుల్గా తీసుకోవాలండి, 94గా తీసుకోవాలి. కాబట్టి ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకున్న తర్వాత మనము ఈ మరొక సైడు గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్ను కూడా మనము యాంకర్ థ్రెడ్ నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఒక లేయర్కే దూరం దూరంగా మనము చుట్టూ కూడా కుట్టేసుకునేసి థ్రెడ్ అనేది మొదట కొద్దిగా వదులుకునేసి చివరిలో ఉండే థ్రెడ్ను మన దగ్గరకు లాగినామంటే అక్కడ ఈ విధంగా రౌండ్ షేప్లో ఉండే ఫ్లవర్ షేప్లో వచ్చే కుషన్ లాగా రెడీ అవుతుందండి. దీన్ని మనం థ్రెడ్ అనేది కట్ చేసేసుకునేసి నీడిల్కు థ్రెడ్ మళ్ళా తీసుకునేసి మనము ఒక ముడి అనేది వేసేసుకునేసి ఈ విధంగా కుచ్చులాగా ఫ్లవర్ లాగా వచ్చింది కదండి మధ్యలో. కాబట్టి దాని దగ్గర అంటే మధ్యలో మనము నీడిల్ను కిందికి దింపుకునేసి మరొక సైడుకు ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్ను పైకి తీసుకునేసి గట్టిగా లాగినామంటే ఇది ఫ్లవర్ షేప్లో ఉండే కుషన్ అనేది రెడీ అయిపోతుందండి. మనం ఓల్డ్ శారీస్ను, చునిగిపోయిన శారీస్, బరువుగా ఉండే శారీస్ను ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, హైప్ కూడా చేయండి. ఇప్పుడు హైప్ అనేది ఆప్షన్ వచ్చింది కదండి, కాబట్టి మీరు హైప్ అనేది చేసినారంటే మీకు నచ్చిందని అర్థమండి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్, అదేవిధంగా రంగోలీ, యూస్ఫుల్ టిప్స్ చాలా వరకు ఉన్నాయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తూ ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మీరు నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you very much.